హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ చేసి ముప్పై ఐదవ రోజు. చాలా బాగా జరిగిందండి గణపతి పూజ అంతా. అభిషేకాలు కూడా జరిగినాయండి పొద్దున గణపతికి. ఈరోజు స్పెషల్ డే అండి, అందుకని చెప్పేసి పూజ అయితే బాగా చేశారు. వీళ్ళేనండి ఈరోజు సద్దిదాతలు, అన్నదాత సుఖీభవ. చూడండి, పీఠకం దగ్గర చాలా బాగా పూలు అయితే అన్నీ తెచ్చుకొని చాలా బాగా చేశారు. చూసారా, దీపం దగ్గర అంతా డెకరేషన్ అయితే చాలా బాగా చేసి అరటిపళ్ళు అన్ని నివేదన పెట్టి కడ్డీలు వెలిగించి గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు. గోత్రనామాలు చెప్పించారండి గురుస్వామి గారు. హారతి ఇచ్చి చూడండి గణపతి పూజ అయితే చేస్తున్నారు. పూజ అనంతరం కుమారస్వామికి చేసి అయ్యప్ప స్వామికి అయితే చేస్తారండి. ఇంకా ఏకహారతి చూపించి కొబ్బరికాయ కొట్టి నివేదన అయితే ఇచ్చారు. అటుకులు బెల్లం ప్రసాదంగా పెట్టారండి గణపతికి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేశారండి. ఈరోజు లాస్య కూడా వచ్చింది, సండే కదండి, ఇంకా లాస్య కూడా వచ్చింది. తర్వాత స్వామి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారండి. ఆ స్వామికి పూజ అయితే చేస్తున్నారు చక్కగా. అయ్యప్ప స్వామికి పూజ చేసిన తర్వాత నివేదన చేశారు. చూడండి, ముక్కంటి దగ్గర ఎంత ఎంత బాగా అలంకరణ చేశారో పూలతో. ఈరోజు చామంతి పూలతో నింపేశారండి స్వామిని. పూలతో అభిషేకం చేసినట్లే ఉంది, చాలా బాగా జరిగింది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి నక్షత్ర హారతి వెలిగించారు. ఏకహారతి చూపించిన తర్వాత సద్ది నివేదన చేశారండి. ఇంకా అందరు కలిసి నక్షత్ర హారతి అయితే వెలిగించారు. నక్షత్ర హారతి వెలిగించిన తర్వాత హారతి ఇచ్చారు. ఇవాళ చాలా చాలా హ్యాపీగా ఉందండి. సండే కదా, పిల్లలందరూ వచ్చారు, చాలా సరదాగా ఆడుకున్నారు. ఆడుతా పాడుతా సద్ది అయితే చేసా చే పెట్టారండి అందరికీ. చాలామంది వచ్చారు స సద్ది వడ్డన చేయడానికి. చాలామంది కూర్చున్నారు, అటు ఇటు తిరుగుతా కాసేపు కొంతమంది కాసేపు కొంతమంది అలా చేశారు. ఇంకా చూడండి, నక్షత్ర హారతి అయితే ఇచ్చారండి స్వామివారికి. సండే కదండి, ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చుకొని చక్కగా పూజ అయితే చేశారు స్వామి. గురుస్వామి గారు చాలా బాగా చెప్పారు. తర్వాత హారతి అయితే అద్దారండి. తర్వాత హారతి ఇచ్చారు. హారతి ఇచ్చి శరణ్ ఘోష అయితే చెప్పారు చాలా బాగా.
లడ్లు కూడా తీసుకొచ్చి ప్రసాదం లాగా పెట్టి అందరికి ఇచ్చారండి స్వామివారు భక్తులందరికీ. చూడండి, ఈరోజు చామంతి పూలతో చాలా బాగా జరిగింది పూజ. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా మా అల్లుడు వచ్చేసి ఇవాళ మజ్జిగ చేస్తా అని చెప్పి చేశాడు. సండే కదండి, వీడు కూడా వచ్చి చక్కగా చేశాడు. ఈరోజు మా ఆయన చేయకుండా వీడైతే చేశాడు చాలా బాగా. ఇంక ఇక్కడ వచ్చేసి శరణాలు చెప్పేసి స్వామివారికి దండం పెట్టుకున్నారు చక్కగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్కే అన్న మా అల్లుడు వచ్చేసి రసం అయితే పడుతున్నారండి చక్కగా. ఈరోజు స్వామివారికి ప్రసాదాలు ఏమేం చేశారో చూద్దాం రండి. ఈరోజు స్వీట్ వచ్చేసి సేమియా కేసరి, ఇది వచ్చేసి కరివేపాకు రైస్ అండి. నెయ్యి వేసి కరివేపాకు కారం అంతా వేసి రైస్ చేశారు. దోసకాయ పచ్చడి, బంగాళదుంప ఫ్రై, చిక్కుడుకాయ టమాటా గుజ్జుకూర అండి. ఇది వచ్చేసి పప్పు, ఆకుకూర పప్పు, రైసు. సద్ది కూడా చాలా బాగా జరిగింది. చాలా నిదానంగా వచ్చారండి స్వాములు. ఇంకా శరణాలు చెప్పేసి సద్ది అయితే స్టార్ట్ చేసేసారు. మా బావ అందరు నుంచున్నారు చూడండి చక్కగా, దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. చూడండి, శరణాలు చెప్పిన తర్వాత చక్కగా సద్ది అయితే స్టార్ట్ చేసేసారు. ఇవాళ దాతలు కూడా వడ్డన చేశారండి లాస్ట్ వరకు. పిల్లలు అందరు చేశారు చాలా బాగా. స్వాములకి ఎంత కావాలో అంతే చక్కగా పెట్టారండి. చూడండి, పిల్లలు కూడా ఎంత బాగా చేశారో. ఇంకా వీళ్ళందరూ పెడుతున్నారు కదా, కొంచెం రోజు పెట్టేవాళ్ళు చక్కగా పక్క కూర్చున్నారు. ఇంకా ఆర్కే అన్న వచ్చేసి వడియాలు అయితే పెడుతున్నారు. ఈ స్వామి వడ్డనైతే చేశారండి కాసేపు. చాలా హ్యాపీ అనిపించిద్దండి ఇలా అన్నదానం చేస్తుంటే. ఇంకా లాస్య, శిరీష గారు అందరు కూర్చున్నారు సైడ్కి, అందరు వడ్డన చేయడానికి కుదరదు కదండి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మా అక్కను అడుగుతున్నాను, ఏం ఏం రైస్ పెడుతున్నావు అక్క అంటే కరివేపాకు రైస్ అని అంటున్నారు. ఇంకా ఈరోజు బర్త్డే కూడా చేసుకున్నారండి ఈ ఈ అక్క. బర్త్డే అని చెప్పేసి స్వీట్లు పంచారు అందరికీ. ఇంకా లాస్య వచ్చేసి తింటుంది స్వీటు.
ఇంక ఇక్కడ వచ్చేసి మజ్జిగకి రైసు, రసము, మజ్జిగ వడ్డనైతే చేశారు చాలా బాగా. ఇంక ఇక్కడ వచ్చేసి అక్క వాటర్ పెడుతున్నారు. స్వీట్ ఇస్తే చక్కగా తింటున్నారండి మా బావ కూర్చొని పిటకం దగ్గర. ఇదండి ఈరోజు పిటకం దగ్గర. ఇంకా ఆదివారం కదా, ఆర్కే అన్న షాప్ కూడా లేదండి. ఇంక అందుకని వచ్చేసి చక్కగా అందరు కలిసి సరదాగా అయితే చేశాము వడ్డన. చాలా బాగా జరిగింది. చూడండి చక్కగా వడ్డన అయితే జరిగింది ఇలాగా. కాసేపు మా వారు కూడా వడ్డన చేశారు. రైస్ అయితే పెట్టారు స్వాములకి. చాలాసేపు లాస్య, శిరీష గారు అందరు కూర్చున్నారండి. కాసేపు లాస్ట్లో మొత్తం ఇంకా వాళ్ళైతే చేశారు. వీళ్ళ పిల్లలు అందరూ వెళ్ళిపోయారు. ఇంక లాస్య కూడా కాసేపు నేను చేస్తా మమ్మీ అని చెప్పేసి చేసింది. పిల్లలకి నేర్పిస్తుంటే చక్కగా నేర్చుకుంటారండి. ముందు తరానికి చాలా ఉపయోగపడతారు. అన్నీ తెలుస్తూ ఉంటాయి, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇంట్లో ఉంటుంటే ఫోనులు కనెక్ట్ అయిపోయి చ అస్సలు ఏమీ ఇదా మాట కూడా వినరు. అదే ఇట్లా తీసుకొస్తే ఆ ప్రపంచం అనేది వదిలిపోయి దీంట్లో మునుగుతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఈ అక్క వచ్చేసి రేపటికి అంత స్టాక్ పెట్టుకుంటున్నారు, అన్నీ ఒలుసుకొని కరివేపాకు అంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ చూడండి లాస్య, శిరీష గారు అందరూ ఇంకా అక్కడ పని లేదని చెప్పేసి ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. చక్కగా క్లీన్ చేసి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటారు. ఇంకా కడుక్కొని రేపటి కూరల్లో వాడుకుంటూ ఉంటారు. ఇంక మా తిని వచ్చేసి మా చిన్నమ్మ అండి, వడ్డన చేయడానికే వచ్చింది. ఖాళీ లేదు కదా, ఇక అందరం కూర్చున్నాము సరదాగా అలాగా సండే. చూసారా పిల్లలందరూ వెళ్ళిపోయారు, మళ్ళీ ఎవరి డ్యూటీల్లో వాళ్ళు వచ్చేసారు. ఈసారి మా అల్లుడు కూడా చాలా బాగా చేశాడు సండే. డైలీ అయితే రాడండి, కాసేపు వచ్చి అలా భోంచేసి వెళ్ళిపోయేవాడు. ఈరోజు లాస్ట్ వరకు ఉన్నాడు. ఇంక ఇక్కడ చూసారా మళ్ళీ మారారు, ఈ అన్న వచ్చారు, అన్న వెళ్ళిపోయి అలా మారుతూ ఉంటారు ఒకళ్ళ ప్లేస్లో నుంచి ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు. ఎవరికి వీలున్నంత సేవ వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. ఈరోజు చాలా తక్కువ మంది స్వాములే వచ్చారండి. సండే కదా, ఇంకా వేరే వేరే చోట్లకి వెళ్తూ ఉంటారు. కొంతమంది విరుముళ్ళు కూడా అయిపోతున్నాయండి చాలా బా తొందరగా. ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వాళ్ళు విరుముళ్ళు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ముందే ముందే వేసుకున్నారు. అందుకని చెప్పేసి తొందరగా అయిపోయినాయి. కొంచెం కొంచెం మంది స్వాములు అయితే తగ్గారు.
చూసారు, ఈ సాము వచ్చేసి ఇంకా వాటర్ అయితే పెడుతున్నారు. ఇంకా అక్క అక్కడ వచ్చేసి రస మజ్జిగ పోస్తున్నారు. ఇదండి ఈరోజు సద్ది, చాలా బాగా జరిగింది. ఇంకా సివిల్స్ వచ్చారండి లాస్ట్లో, వాళ్ళకు కూడా సద్ది అయితే పెట్టాము. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much. భవానీలు చూసారా ఎంత చక్కగా కూర్చున్నారో, రౌండ్గా మాట్లాడుకుంటా సద్ది అయితే చేసేస్తారు చాలా బాగా. చిన్ని స్వామి అండి, చక్కగా కూర్చుంది. చిన్న చిన్న స్వాములు అయితే వస్తున్నారండి. చాలా క్యూట్గా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది సర్ది పెడుతుంటే.